నైటు అమ్మవార్షాలకైతే వెళ్ళామండి. అంటే మా దగ్గరలో ఉన్న అమ్మవారి గుడికైతే వెళ్ళామన్నమాట. ఇదంతా కూడా మనకి రాజంపేటలో అమ్మవారిశాల చాలా ఫేమస్. అక్కడికైతే వెళ్ళాం. వీడియో చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ అయితే చేయకుండా చూసేయండి. మీకు నచ్చుతున్నట్లయితే ప్లీజ్ అండి, హైప్ అనే బటన్ కూడా ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేశారంటే పాయింట్స్ వస్తే మన వీడియో ఇంకొంచెం రీచ్ అవుతుంది. ఇక్కడ ఏంటి అనుకుంటున్నారా, లైనింగ్స్ ఇవి. నేను ఇంతకుముందు bottle green colour, parrot green colour, అలాగే బ్లూ కలర్ డ్రెస్సెస్ కుట్టాను కదా, డ్రెస్ మెటీరియల్స్. వాళ్ళు మళ్ళీ 3 డ్రెస్సెస్ అయితే తీసుకొచ్చారనమాట. లైనింగ్ వాళ్ళే వాష్ చేసి తీసుకొచ్చారండి. చూస్తున్నారు కదా, 3 డ్రెస్ మెటీరియల్స్ ఇవి కూడా స్టిచ్ చేసేయాలి. కానీ చెప్పాను పండగ అయిపోయిన తర్వాత ఇస్తానక్క అని చెప్పేసి, వాళ్ళు ఇంకా సరే అన్నారనమాట. చూస్తున్నారు కదా, అమౌంట్ అయితే కరెక్ట్గా ఇస్తారండి. అసలు బ్యాలెన్స్ పెట్టడం కానీ తర్వాత ఇస్తాను, లేదు అంటే ఇప్పుడు కొంచెం తీసుకోండి మా తర్వాత ఇంకొంచెం ఇస్తాను, అలా అయితే ఉండదన్నమాట. మనుషులు ఇలా ఉంటేనే బాగుంటుంది. అంటే ముఖ్యంగా టైలర్స్ దగ్గరికి వచ్చే వాళ్ళే అండి. నిజంగా చాలా వరకు కూడా ఎప్పుడో నేను షాప్ పెట్టిన 2 మంత్స్కి నా దగ్గర బ్లౌజెస్ కుట్టించుకున్నది ఒక ఆవిడ, ఇంతవరకు ఇంకా ఇవ్వలేదండి. 500 బ్యాలెన్స్ ఉంది. అదొకరు, ఇంకో ఆవిడొకరు, ఇంకా వచ్చేసి ఇంకా ఉన్నారు చాలా వరకు. ఇలా చెప్పుకుంటూ పోతే మనీ ఇవ్వాల్సిన వాళ్ళు అసలు ఎంత వరస్ట్ పీపుల్ అంటే అంత వరస్ట్ పీపుల్ నిజంగా చెప్పాలంటే. అది కూడా మా మన్నూరులో అండి. నిజంగా చెప్పాలంటే నేనున్న దగ్గర ఇంకా వరస్ట్ పీపుల్ అనమాట. అట్లుంటారు జనాలు. నాకు అసలు ముందు వీడియోస్లో కూడా చెప్పాను కదా, ఇలాంటి వాళ్ళని నేను చూడలేదు అని చెప్పేసి. నిజంగానే అది చూస్తున్నారు కదా. ఇంక ఇవన్నీ కూడా లోపల పెట్టేస్తున్నాను. ఇవన్నీ స్టిచ్ చేయాలి. నేను లేనప్పుడు వచ్చి ఇచ్చింది మా సాగర్ ఉన్నప్పుడు. తర్వాత చూశాను అనమాట, ఏంటి ఏంటా అని చెప్పేసి ఇంకా వీడియో తీసాను. అలాగే శారీకి ఫాల్స్లు అవి వేస్తున్నాను. 10 శారీస్ అన్నాను కదా, ఆ 10 శారీస్లో వాళ్ళు ముందు మన దగ్గర 3 కుట్టించుకొని మళ్ళీ 10 తీసుకొచ్చారన్నాను కదా, అందులో నుంచి 3 అయితే మళ్ళీ తీశారు. ఎందుకు అంటే అదే ఇలా చూడండి, తను ఫస్ట్ 3 ఇవ్వాలి, అలాగే వచ్చేసి మళ్ళీ 10 ఇచ్చారు కదా, మొత్తం 13 అవుతాయి. అందులో 3 వెనక్కి తీసుకున్నారనమాట. ఎందుకు అంటే, ఎందుకక్క అంటే డబ్బులు లేదు మా, కుట్టించుకొని మళ్ళీ నీకు డబ్బులు ఇవ్వకపోతే బాగోదు, నీ దగ్గరే ఉంచుకో శారీస్, కానీ నా దగ్గర ఉన్నప్పుడు కుట్టించుకుంటాను అని చెప్పేసి అనింది. ఇలా కూడా ఉంటారండి నిజంగానే. ఇలా కూడా ఫ్రాంక్గా చెప్పేవాళ్ళు. అంటే డబ్బులు లేనప్పుడు అన్నీ కుట్టించుకొని పెట్టుకోకుండా డబ్బులు ఉన్నప్పుడే కొన్ని కుట్టించుకోవడము పక్కన పెట్టుకొని బెస్ట్ అని చెప్పేసి తను అలా చెప్పింది. అలా కూడా నాకు హ్యాపీ అనిపించింది. అంతే కదా, మనం శ్రమపడి ఇప్పుడు కుడతాము, అమౌంట్ తర్వాత ఇస్తామంటే మనము ఫీల్ అవుతాము, వాళ్ళకి ఒక గిల్టీనెస్ వస్తుంది. అలా గిల్టీగా ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. కొందరైతే ఇంకొకలాగా ఉంటారనమాట, అర్రే మళ్ళీ ఇస్తాంలే అని చెప్పేసి. సూదికి దారం తెగిపోయింది, నేను చూసుకోకుండానే అలాగే కుట్టేశాను అనమాట. చూసారు కదా, తర్వాత చూశాను ఎంతవరకు స్టిచ్ చేశానో చూసారు కదా.
తర్వాత ఫాల్సులు అన్నీ వేసానండి. వేసిన తర్వాత ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా ఉన్నాయి కొన్ని కలర్స్ తక్కువ ఉన్నాయి షాప్లో కూడా ఫాల్సులు అవి తేవాల్సినవి ఉన్నాయన్నమాట. వెళ్ళి తీసుకొని రావాలి. అసలు అరుణాచలం వెళ్ళక ముందుటి నుంచి నిద్ర సరిగ్గా లేదండి. మధ్యలో పాపకు ఫీవర్ రావడము, నిన్న మళ్ళీ వెళ్ళేసి అంత్రం వేయించుకొచ్చామన్నమాట మంత్రిచ్చి. ఇప్పుడు కొద్దిగా బాగుంది. నైట్ మళ్ళీ గుడికి వెళ్ళాం కదా, రిషి అంటే వర్ణిక బన్ను ఇద్దరు వచ్చారు. ఇంకా వాళ్ళతో పాటు వెళ్తాను అని ఏడ్చింది. మొన్న వాళ్ళిద్దరు మన ఇంటికి వచ్చారు, ఇప్పుడు రిషి వాళ్ళ ఇంటికి వెళ్ళింది అనమాట. ఎర్లీ మార్నింగ్ 7కి అలా వెళ్ళింది. హేమ బయలుదేరదాం అనుకుందంట. చెప్పాను ఇలా అన్నతో వచ్చేసింది హేమ అంటే, అక్క నేను బయలుదేరదాం అనుకున్నాను అక్క అనేసి అనిందనమాట. ఇంకా వాళ్ళ డాడీతో వెళ్ళిపోయింది నందలూరికి. పిల్లలు కదా ఆడుకునే పిల్లలు, ఈ పిల్ల ఒక్కటే ఉంటుంది. దీపు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాడండి, అందుకని చెప్పేసి తను వెళ్ళిందనమాట. నేను హేమ అత్త దగ్గరికి వెళ్తాను అని ఏడుస్తుంటే మళ్ళీ ఎక్కడ ఫీవర్ వస్తుందో అని భయపడి పంపించి చెప్పానమాట. తను అక్క నేను కూడా బయలుదేరదాం అనుకున్నాను అనేసి అనింది. రాత్రి రిషికి మాట ఇచ్చిందనమాట, నేను వస్తా రిషి అని చెప్పేసి. అందుకని చెప్పేసి తను బయలుదేరుతూ ఉంటే ఇంకా నేనే కాల్ చేసి చెప్పాను వచ్చింది అని చెప్పేసి. చూస్తున్నారు కదా శారీస్ అయితే కొన్ని అయితే నాకు బాగా నచ్చాయండి వీళ్ళు తీసుకున్న వాటిల్లో, కొన్ని అయితే నాకు అంతగా అనిపించలేదు. ఇంకా ఫాల్స్లు అయిపోయాయి కదా, ఇంకా కొన్ని ఉన్నాయండి. ఈ రోజు ఇంకా రిషి కూడా లేదు కదా, బ్లౌజెస్ అన్నీ కూడా కంప్లీట్ చేయాలి అనుకుంటున్నాను. ఇంకా 3 అయితే కుట్టానండి, ముందు 3 ఇచ్చేసాను కదా, మళ్ళీ 3 కుట్టాను. ఇంకా 3 ఉన్నాయన్నమాట. ఇంకా 3 ఇంకా 1 ఏమో ఉండాలి. పోయి అన్నీ చూసుకొని వాళ్ళ అవన్నీ ఫినిష్ చేసేసి పెట్టేయాలన్నమాట సైడ్కి. వేరే వాళ్ళు ఇంకా పండగ లోపు కావాలి అని చెప్పేసి మళ్ళీ ఒక 2 బ్లౌజెస్ are 3 ఇచ్చున్నారు, అవి కూడా ఫినిష్ చేయాలన్నమాట. ఇన్నైతే ఉన్నాయి. ఒకరు మండేకి అడిగారు, ఒకరు ట్యూస్డేకి అడిగారు, ఇంకొకరు వచ్చేసి ఇంకొకరికి పండగ అయిపోయిన తర్వాత ఇస్తాను లేండి, మర్చిపోయాను. ఇలా అయితే ఉన్నాయి, అన్నీ కూడా ఫినిష్ చేసుకొని ఇచ్చేయాలి. ఇవి అయిపోయిన తర్వాత డ్రెస్ ఒకటి ఫినిష్ చేశానండి, డ్రెస్ మెటీరియల్. అంటే ఇంతకుముందు చెప్పాను కదా, కూచిపారి వాళ్ళ కూచేరుపల్లిలో ఏదో వాళ్ళది ఆల్టరేషన్ చేయించుకున్నారు, వాళ్ళు డ్రెస్సెస్ ఇచ్చారని చెప్పాను కదా, వాళ్ళదే అనమాట ఈ dress. Straight cut pant stitch చేయమన్నారు, అందుకని చెప్పేసి టాప్ నార్మల్గా స్టిచ్ చేసి స్ట్రైట్ కట్ ప్యాంట్ స్టిచ్ చేయండి అంటే ఇంకా అలాగే ఎలాస్టిక్ వేసి స్టిచ్ చేయమన్నారనమాట. ఇంకా మన దగ్గర ఎలాస్టిక్ ఉంటుంది కదా, వేసేసి స్టిచ్ చేసేసాను.
చూసారు కదా, ఈ విధంగా అనమాట. లూజ్ కూడా ఎక్కువ వద్దు అని చెప్పేసి చెప్తే ఇంకా నేను ఈ విధంగా స్టిచ్ చేసి పెట్టాను అనమాట. వాళ్ళైతే ఇంకా రాలేదు, వస్తా అన్నారు కానీ రాలేదనమాట. మన పద్ధతి ఏంటంటే, అంటే మన పని ఏంటంటే చెప్పాము, చెప్పిన టయానికి స్టిచ్ చేసి ఇచ్చేయాలి అన్నదైతే నేను అనుకుంటాను. వాళ్ళు రావడం రాకపోవడం ఇంకా వాళ్ళ ఇష్టం, నేనేం చేయలేను కదా. మన పని చేసి పెట్టాను, వచ్చినాక కుట్టలేదు అని చెప్పడం నాకు ఇష్టం ఉండదు. ఇక్కడ మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే చూస్తున్నారు కదా, ఒకవేళ మీకు కావాలన్నా కూడా నేను మగ్గం వర్క్ కూడా వేసి ఇస్తానండి, స్టిచ్ చేసి కూడా ఇస్తాను. మీకు కావాల్సిన డిజైన్లో మీకు కావాల్సిన మెజర్మెంట్స్తో స్టిచ్ చేయబడుతుంది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, హ్యాండ్స్ డిజైన్ అనమాట. ముడి కుట్టు, అలాగే వచ్చేసి బీడ్స్, కట్ బీడ్స్తో ఇలా డిజైన్ అయితే వచ్చింది. చాలా బాగుందనమాట. బీడ్స్ అనేవి హ్యాంగ్ కావండి, వాళ్ళు అలా స్టిచ్ చేయించుకున్నారు అలా చెప్పి. హ్యాంగ్ కాకుండా కొద్దిగా పెద్ద ఆవిడ, అందుకని చెప్పేసి అవి కూడా స్టిచ్ చేసేసారనమాట. కింది దాకా స్టిచ్చింగ్ అయితే ఉంది దానికి. తర్వాత అయ్యే చెప్పాను కదా, వాళ్ళవే డ్రెస్ మెటీరియల్స్ మొత్తం 4 ఉన్నాయి. అందులో ఒక్కటి కంప్లీట్ చేశాను. అంటే చూడండి, మెజర్మెంట్స్ తీసుకున్నాను అనమాట. మెజర్మెంట్స్తో స్టిచ్ చేశాను. ఇది వేసుకొని చూడండి, ఏదైనా టైట్ లూజ్ ఉంటే కనుక చెప్పండి, మళ్ళీ తీసుకోరండి, నేను ఆ మెజర్మెంట్ పెట్టేసి ఇంకా స్టిచ్ చేసేస్తాను. అంటే ప్రతిసారి మెజర్మెంట్స్ తీసుకుంటూ స్టిచ్ చేయాలంటే కాదు కదా, అందుకని చెప్పేసి మన దగ్గర డ్రెస్ ఉంటే ఈజీగా అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి ఆల్రెడీ అది నేను స్టిచ్ చేసింది కాబట్టి నాకు ఒక ఐడియా వస్తుంది, ఇంకా స్టిచ్ చేయొచ్చు అనమాట. ఇది కాటన్ అండి, కాటన్ డ్రెస్ మెటీరియల్ అనమాట. అంటే ఇంకా మిగతా 3 కూడా డైలీ వేర్కి వేసుకోవడానికి తీసుకున్నారనమాట. ఇదైతే బాగుంది, నాకు బాగా నచ్చింది కాటను. ఇంకా నైట్ అయితే గుడికి వెళ్ళాం కదా, అసలు ఫ్రైడే అండి నిన్న, అది కాక ఎంతమంది జనాలు. అమ్మవారి దర్శనం అయితే చాలా హ్యాపీగా జరిగింది. నేను ఇంకా మీకు కొద్దిగా డిఫరెంట్గా ట్రై చేస్తాను, వీడియోస్ డైలీ పెడతానండి ఇక మీదటి నుంచి. వీలు చేసుకొని మరీ వీడియోస్ అయితే చేస్తానన్నమాట. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, స్కిప్ చేయకుండా చూడండి. హైప్ అనే బటన్ వస్తుంది, దాన్ని కూడా ఆన్ చేశారంటే పాయింట్స్ వస్తాయి. అందులో మీకు ఎటువంటి ప్రాబ్లము ఉండదు, జస్ట్ పాయింట్స్ వస్తాయి నాకు అంతే. ఆ వీడియో పాయింట్స్ వచ్చాయనుకోండి ఇంకొందరికి రీచ్ అవుతుంది. అంతకు మించి ఇంకా మీరు నాకు ఇంకా హెల్ప్ చెయ్యలేరు, ఇంకా నేను అడగను కూడా. మన వీడియోస్ చూస్తున్నారు అంటే లైక్ చేయండి. లైక్ చేసి హైప్ అనే బటన్ ఆప్షన్ వస్తుంది, అది క్లిక్ చేశారు అంటే మన వీడియో ఇంకొందరికి కనిపిస్తుంది అనమాట. డెకరేషన్ అయితే ఈసారి అద్దరగొట్టేశారండి నిజంగానే. అమ్మవారి శాల చాలా ఫేమస్ ఈ దసరా అయితే రాజంపేటలో. మనకి ప్రొద్దుటూరులో ఫస్ట్ ఫేమస్ అండి. ప్రొద్దుటూరులో చాలా బాగా చేస్తారు. తర్వాత మన రాజంపేటలోనే చేస్తారనమాట. సెకండ్ ప్లేస్ మన రాజంపేటది.
అసలు వెజిటేబుల్స్తో, ఫ్రూట్స్తో డెకరేషన్ ఎంత బాగా చేశారో, చాలా బాగా చేశారు. అసలు ఎప్పుడు చేయలేదు ఇంతలాగా. నేను చూడడం అయితే ఫస్ట్ టైం. ప్రతి ఇయర్ వెళ్తాను కదా, ఇలా డెకరేషన్ చేయడం ఫస్ట్ టైం అనమాట. చూసారు కదా ఎంత బాగుందో, అసలు చాలా బాగా డెకరేషన్ చేశారు. రష్ కూడా అలాగే ఉన్నారండి. ఫ్రైడే కదా అమ్మవారికి, అందుకని చెప్పేసి రష్ కూడా చాలా ఉన్నారు. ఇంకా లోపల నుంచి అమ్మవారిని తీసుకొని వచ్చేసి ప్రదక్షిణ చేసి అమ్మవారిని కూర్చోబెడతారండి మండపంలో. మండపం కూడా తయారు చేస్తున్నారు చూడండి. అక్కడ మండపం అయితే తయారు చేస్తున్నారు అమ్మవారికి. చాలా బాగుంటుంది. అక్కడ ఒక అతను వెళ్తున్నాడు కదా, అక్కడ ఒక రూమ్ ఉందన్నమాట. అక్కడి నుంచి అమ్మవారిని తీసుకొని వచ్చేసి గుడి చుట్టూ ఒక రౌండ్ అయితే వేపించి అమ్మవారిని కూర్చోబెడతారనమాట. ఎంత బాగుంటుందో, చాలా బాగా చేశారు ఈసారి. అమ్మవారిని ప్రశాంతంగా చూసుకున్నానండి. చాలా వీడియో క్లారిటీ లేదు కానీ అసలు రియల్గా చూస్తే మాత్రము కళ్ళు సరిపోవు, అంత కన్నుల విందుగా ఉంటుంది అమ్మవారు. చాలా బాగుందన్నమాట. చూసారు కదా, నేను మీ జనాలు అయితే చాలా వచ్చారు. పిల్లలు చాలా మంది అనమాట. రిషి అయితే ఏడ్చింది చెమటకి. ఇక్కడ కూర్చోబెడతారు అమ్మవారిని, ఆసనం వేసి బాగా కూర్చోబెడతారనమాట. ఇంకా డెకరేషన్ అంతా కాలేదు మేము వచ్చే టయానికి. ఒకవేళ వీలుంటే మళ్ళీ ఒకసారి మా ఆయనతో వెళ్తే కనుక వీడియో అనేది షూట్ చేస్తాను. నేను, రిషి, దీపు కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాడు. నేను, రిషి, హేమ, వర్ణిక, బన్ను, రేణుక మేమైతే వెళ్ళిపోయాము చూడ్డానికి. ఇంకా మళ్ళీ చెప్పలేం కదా, మళ్ళీ ఆడవాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయి, అందుకని చెప్పేసి వెళ్ళిపోయామన్నమాట. డెకరేషన్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇంకా అద్దాల మేడ కూడా ఉందండి. అప్పుడు ఇదిగోండి ఇదే అద్దాల మేడ. అప్పుడు లోపలికి కూడా వెళ్ళనిచ్చేవారు. ఈసారి ఏంటో మరి అడ్డు పెట్టేశారనమాట. ఉభయదారులకు మాత్రమే అంట లోపలికి వెళ్ళడానికి. ఇది అద్దాల మేడ అండి అమ్మవారికి. అమ్మవారిని అయితే మళ్ళీ కూర్చోబెడతారనమాట మధ్యలో. ఇంకా డెకరేషన్ బయట కూడా చూపిస్తాను చూడండి, అసలు చాలా బాగుంది. ఈరోజు అమ్మవారికి గ్రీన్ కలర్ శారీ అయితే డ్రేప్ చేస్తారనమాట. ఇంకా నా దగ్గర ఉన్న గ్రీన్ కలర్తో నేను ఈ విధంగా అయితే వేసుకున్నాను శారీ అయితే. కవిత పెట్టింది పట్టు చీర, అది ఉందండి గ్రీన్, అది ఎందుకులేండి ఈ జనాలలో అని చెప్పేసి వేసుకోలేదనమాట. ఇంక ఇది ఫ్రీగా ఉంటుందని చెప్పేసి ఈ శారీ అయితే కట్టేసుకున్నాను. చూసారు కదా, అసలు ఎంట్రీ అయితే ఇక్కడి నుంచి అండి. చాలా బాగా డెకరేషన్ చేశారు, ఎప్పుడు చేయలేదు ఇంతలాగా. దర్శనం చేసుకొని బయటకైతే బైక్ కోసం అయితే వచ్చామన్నమాట, స్కూటీ కోసం అయితే. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. మన వీడియోస్ని ఫాలో అయ్యి మీకు నచ్చిన వాళ్ళకి, అలాగే మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. అంటే షేర్ చేయడానికి ఏముందక్క ఇందులో అనుకుంటారు. నా డైలీ రొటీన్ కావచ్చు, అంటే నేను ఏం చేస్తున్నాను, ఏం డిజైన్ చేస్తున్నాను అన్నదైతే నా గురించి వీడియోస్ అయితే ఉంటాయి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా నా కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి.